కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల మంగళం భక్తవత్సల. భగవద్గీత రెండో అధ్యాయము సాంఖ్యయోగము. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. విషయాః వినివర్తంతే నిరాహారస్య దేహినః. విషయాః వినివర్తంతే, విషయముల మీదకు ఇంద్రియాలు పోకుండగా ఉంచాలనేటువంటి ఉద్దేశముతో ఆహార కట్టుబాట్లు, ఆహార నియమాలను పాటించే విధానంగా చేస్తూ ఉంటారు. ఆ విధముగా చేయటం కారణంగా ఆహారం పడనంత వరకు అవి కొంచెం సొమ్మసిల్లి ఉంటాయి. తిరిగి మరలా ఆహారం పడగానే అవన్నీ కూడా విజృంభించే విధానం అనేటువంటిది ఉంటుంది. ఇది స్వామివారు చెప్పేటువంటి మాట. కాబట్టి ప్రకారముగా ఇంద్రియములు విషయాల మీదకు పోవటము అనేటువంటిది సాధారణంగా ఉండేటువంటి విధానము. పరాంచిఖాని వ్యతృణత్తు స్వయంభూ తస్మాత్ పరాత్ పశ్యతి నా అంతరాత్మన్. పరాంచిఖాని, ఖం అంటే ఇంద్రియం, ఖాని అనగా ఇంద్రియములు. ఇంద్రియములు పరాంచి బయటికి పోవులాగుగా వ్యతృణత్తు స్వయంభూహు, స్వయంభూహు అంటే బ్రహ్మదేవుల వారు వ్యతృణత్ నిర్మించెను, నిర్మాణం ఆయన చేత చేయబడెను. సృష్టికర్త కనుక భగ బ్రహ్మదేవుల వారు ఆ సృష్టి విధానములో సర్వమానవుల ఇంద్రియములు, సకల జీవుల ఇంద్రియములు బయటికి పోవులాగా వితృణత్తు నిర్మాణం చేసెను అని మన కఠోపనిషత్తులో చెప్తున్నమాట. అందువల్ల తస్మాత్ అంతరాత్మ నపశ్యతి అనగా ఆత్మ యొక్క స్వరూపం తెలియబడకపోవటంలో గల కారణం ఏమిటనేటువంటి విషయం మీద ఆయన గారు చెప్పుకొచ్చారు ఈ విషయాన్ని. తస్మాత్ అంటే అందువలన, అంతరాత్మ నపశ్యతి లోన ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని తెలుసుకునే అవకాశం లేకుండా పోయింది అన్నాడు. ఎందువల్ల బయటికి పోయే విధానంగా ఉన్న వాళ్ళకి లోన ఉన్నది గోచరించే అవకాశం లేదు కదా. లోనికి పోయినటువంటి వారికి లోన ఉన్న విషయం అర్థమవుతుంది, బయటికి పోయేటువంటి వారికి బయట ఉన్న విషయం అర్థమవుతుంది. కనుక అంతరాత్మ లోన లోనెక్కడో సూక్ష్మాతి సూక్ష్మముగా ఉన్నటువంటి ఆ తత్వస్వరూపము నపశ్యతి చూసే అవకాశం అనేటువంటిది లేదు అన్నారు. ఎందుకంటే అందరూ కూడా బయటికి పోయే ఇంద్రియాల ఆశ్రయం ద్వారా బయటికి పోయే ప్రయత్నమే అందరూ చేస్తున్నారు కాబట్టి ఇక లోన ఉన్నటువంటి యొక్క వస్తు స్వరూపం తెలియబడటం అనేటువంటిది సాధ్యమయ్యే అవకాశం లేదు. మరి ఎందువల్ల ఈ ప్రకారంగా బ్రహ్మదేవుల వారు మానవుల ఇంద్రియాల్లోని బయటికి పోయేలాగా నిర్మాణం చేయటము, అదేదో లోనకు పోయే విధానం చేసి ఉంటే పోయేది కదా. ఒకవేళ మనం చెప్తే ఏమన్నా ఆయన పద్ధతి మార్చుకుంటాడేమో. అయ్యా బ్రహ్మదేవుల వారు బయటికి పోయే విధానం నిర్మాణం చేశామని చెప్పనే మాటగా చెబుతూ ఉన్నారు. కనుక మా విజ్ఞప్తి ఏమిటంటే ఇక్కడి నుంచి ఇక సకల మానవుల ఇంద్రియాలు లోనికి పోయే విధానంగా పెట్టేయి అనేటువంటి మాటగా చెప్దామా? త్రణత్ స్వయంభూహు. కాబట్టి ప్రకారముగా చూసినట్లయితే బ్రహ్మదేవుల వారు నిర్మాణం చేశారనేటువంటి మాటే కాదు, సృష్టి వ్యవహారమే ఆ ప్రకారముగా ఉన్నది. ఎందుకంటే మనం గతంలో కూడా ఈ విషయాల గురించి ప్రస్తావించుకున్నాము. మరి పంచ ఇంద్రియములు అనేటువంటి ఏమిటంటే పంచభూతములు అనేటువంటి అంశములుగా వాటి నుంచి ఏర్పడ్డటువంటివి కాబట్టి తిరిగి మరల అవి పంచభూతాత్మిక అనేటువంటి గుణముల వైపుకే అవి పరుగుడు పరుగులు తీసే విధానంగా ఉంటాయి ఇంద్రియాలు. అందువల్ల పంచభూతాంశములతో పుట్టాయి కాబట్టి తిరిగి మరలా పంచభూతములలో ఉన్నటువంటి విషయాలని తెలుసుకోవటం అనేటువంటి వైపుకే అవి పరుగులు తీసే విధానంగా ఉన్నాయి అని అర్థం. ఇది సృష్టి విధానంలోనే ఆ ప్రకారంగా వచ్చేసాయి కాబట్టి అంతరాత్మన్ నపశ్యతి, అంతరాత్మన్ లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని తెలుసుకునే అవకాశము అనేటువంటిది లేదని చెప్పనే మాట. కాబట్టి బయటికి పోయే ఇంద్రియాలతో సంబంధం పడి బయటికి పోయే వాళ్ళకి బయట ఉన్నవి గోచరిస్తాయే తప్ప లోన ఉన్నది గోచరించే అవకాశం లేదు, ఉండదు కదా. అది అంతర్ముఖ వృత్తికి సంబంధించినటువంటి యొక్క అంశము ఇది. ఈ ప్రకారముగా మరి విషయముల వైపుకి ఇంద్రియములు ప్రయాణం చేసేటువంటి విధానములో అవి ఎప్పుడూ కూడా ఒక స్వాభావికతే కలిగి ఉంటుంది. వాటి యొక్క స్వభావం ఆ విధంగా పోవటం అనేటువంటిది స్వభావము. అయితే వాట్లను కేవలం నిగ్రహించాలనేటువంటి భావనతో ఆహార కట్టడి, ఆహార నియమాన్ని పెట్టి వాటిని శుష్కింపజేయాలి, వాటి బలహీనం చేయాలి, పరుగులు తీయకుండా చేయాలి, వాటి వేగాన్ని అడ్డగించాలి అనేటువంటి విధానంగా చాలామంది ఈ ప్రకారంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ విధంగా చేసే విధానం అంతా కూడా తాత్కాలికమే తప్ప దానివల్ల మరి పరమార్థ ప్రయోజనం మాత్రం కలిగే అవకాశం ఉండదు అనేటువంటి విషయముగా ఇక్కడ పరమాత్మల వారు ఈ శ్లోకంలో మనకి అంశాన్ని చెప్తున్నటువంటి విషయము. అందువల్ల ఇంద్రియములు విషయముల వైపుకే పోవటం అనేటువంటి స్వత స్వతసిద్ధముగా ఉంటుంది. అయితే ఆ విధంగా పోవటానికి గల కారణాలు ఏమిటనే విషయం చూసినట్లయితే లోపల రసహ అన్నారు. రసవర్జం రసహ అపి రసహ, రసము అంటే మరి ఆ సూక్ష్మదేహములో చేరి ఉన్నటువంటి రసం, దాన్ని సంస్కారము, సంస్కారం అనాత్మ సంబంధమై ఉన్న సంస్కారము అని అర్థం. అనాత్మ సంబంధమై ఉన్నటువంటి యొక్క ఆ సంస్కారము చాలా బలీయముగా ఉన్నది. ప్రతి ఒక్క వ్యక్తిలో సూక్ష్మదేహములో చేరి ఉన్నటువంటి సంస్కారాలు బాగా శక్తివంతముగా ఉన్నాయనేటువంటి మాట. కనుక ఆ సంస్కారాలు ఇంద్రియాలను ఆ వైపుకి తీసుకుపోయే విధానం అనేటువంటిది ఉంటుంది. అందువల్ల మరి లోన ఉన్న సంస్కారాల ప్రభావంతో ఇవన్నీ పరుగులు తీసేవిగా ఉన్నప్పుడు మనం చేయాల్సిన పనేమిటి? లోన ఏ సంస్కారముల యొక్క ప్రభావంతో అవన్నీ కూడా బయటికి పోయే విధానముగా అని చెప్పబడుతూ ఉన్నదో మరి ఆ మూలాన్ని మనం ఎతికి పట్టుకుని దాన్ని నివారణ చేయాలి, అంతేకా. కాబట్టి ఈ ప్రకారంగా సంస్కారములు లోపల చేరి ఉన్నటువంటి సంస్కారం రసహ అన్న, రసహ అంటే సంస్కారం. అనేక జన్మలుగా వస్తున్నటువంటి ఆ సంస్కారములు అవన్నీ ఈ ఇంద్రియముల ఇంద్రియ విషయ సంయోగాల చేత ఏర్పడ్డటువంటి సంస్కార సంస్కారాలు అవన్నీ కూడా అనగా అనాత్మ సంబంధమై ఉన్నటువంటి, అనాత్మతో భోగించటం, అనాత్మతో జీవించటం, అనాత్మతో వ్యవహరించటం, అనాత్మనే ఆసరా చేసుకుని జీవన గమనం సాగించటం, ఇట్లా జన్మ జన్మాలుగా వస్తున్నటువంటి విధానములో మరి అనేక జన్మలుగా తాను చేసినటువంటి కార్యముల యొక్క సంబంధమై ఉన్న సంస్కారాలు మరి ఎక్కడ చేరాయని చెప్పనంటే అవన్నీ కూడా సూక్ష్మదేహంలో చేరి ఉన్నాయి. మరి ఆ సూక్ష్మదేహంలో చేరి ఉన్నటువంటి సంస్కారాల విషయం విషయమయ్యే మనం చేయాల్సిన ప్రయత్నమే తప్ప ఏదో తాత్కాలిక ఉపశమన నిమిత్తముగా ఆహారాదులను మానేసినట్లయితే కాసేపు సమస్యలు పడతాయి, అంతే తప్ప మళ్ళా లెగుస్తాయి. కారణం ఏంటంటే లోన ఉన్నది వాటి బలాన్ని ఇచ్చేటువంటి సంస్కారాలు లోపల ఉన్నాయి. సూక్ష్మదేహములో చేరి ఉన్నటువంటి సంస్కారముల విషయంగా స్వామిగారు ఇక్కడ రసహ అనేటువంటి పదాన్ని వాడారు. విషయాః వినివర్తంతే నిరాహారస్య దేహినః. కాబట్టి దేహినః జీవులు నిరాహారస్య ఆహారాదులను వర్జించటం కారణముగా మరి నివర్తంతే కాసేపు అట్లాగా అవన్నీ కూడా ఉపశమించి కింద పడుతూ పడిపోతూ ఉన్నాయి. ఏమి కనుక విషయముల మీద కవి పరిగెట్టే విధానంగా ఉండద్దు. రసవర్జం అని ఇక్కడ పదం స్వామివారు వాడారు. రసవర్జం అంటే ఇంట్రెస్ట్, వాటి ఎందు ఆసక్తి అని చెప్పి అనేటువంటి అంశం వస్తుంది. కనుక ఆసక్తి అనేటువంటిది ఒకంత అది వర్జింపబడి ఉంటుంది, తొలగింపబడి ఉంటుంది అని చెప్పని మరలా ఆహారం కనుక పడిందా అంటే యథావిధిగా మళ్ళీ అవన్నీ పనిచేసే విధానాలు. ఇది ఉపాసనా సంబంధమై ఉన్న విధానములో చాలామంది పాటిస్తున్నటువంటి విషయం. రెండవది ఏంటంటే ఇక్కడ రసహ అపి అస్య పరం దృష్ట్వా నివర్తతే అని స్వామిగారు చెబుతూ ఉన్నారు. రసహ అపి అస్య, అస్య అంటే ఇతని యొక్క అనగా సాధకుని యొక్క, అస్య అస్య అనగా ఈ సాధకుని యొక్క రసహ అపి పరం దృష్ట్వా నివర్తతే. పరం దృష్ట్వా, పరం అనగా బ్రహ్మము, ఏ పరం అంటే వేరు.
ఈ అనాత్మ సంబంధమై ఉన్నటువంటి వాటికంటే పరం వేరుగా ఉన్నటువంటిది అని చెప్పి అర్థం. అది స్థూల దేహంలో చేరింది కాదు, సూక్ష్మ దేహంలో చేరింది కాదు, కారణ దేహంలో చేరింది కాదు. ఈ మూడు దేహాలకు, మూడు అవస్థలకు, మూడు జీవత్రయానికి, దేహత్రయానికి వాటికి వేరై ఉన్న విధానాన్ని పరం అని చెప్పని అంటారు. పరం అని చెప్పనే పదం, పరం అంటే శ్రేష్టము అనే అర్థం ఒకటి వస్తుంది. పరం అని చెప్పనంటే దూరం, ఎడంగా ఉన్నటువంటి దాన్ని పరం అనే పదం వాడతారు. మనకి పదాలు భగవద్గీత దాదాపుగా మూడో అధ్యాయ శ్లోకాలు నెంబర్ల జ్ఞాపకం లేదు, గమనించవచ్చు. ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్య పరం మనః పరస మనసస్తు పరా బుద్ధి యో బుద్ధేః అతః పరం అని మీకు అక్కడ స్వామి చెప్పుకొస్తారు. పరం అంటే వేరు, విషయముల కంటే ఇంద్రియాలు వేరుగా ఉన్నాయా, ఇంద్రియాల కంటే మరి మనస్సు వేరుగా ఉన్నది, మనస్సు కంటే బుద్ధి వేరుగా ఉన్నది. యో బుద్ధేహే పరతస్సు సహా అంటే ఆ బుద్ధి కంటే కూడా వేరుగా ఉన్నదాన్ని పరం పర పరత పరతః అని చెప్పని పదం వాడారు. కాబట్టి పరం అని చెప్పి అన్నప్పుడు మరి ఈ అనాత్మ కంటే అది వేరే ఉన్నది, అనాత్మలో చేరలేదు. అంటే అనాత్మ యందు లేదా అని చెప్పనంటే అనాత్మ యందు ఉన్నది, అయితే అనాత్మను అంటి లేదు. ఇది కొంచెం చాలా జాగ్రత్తగా కూడా మనకి మహాత్ములు వాడటం జరుగుతూ ఉంటుంది. భగవద్గీతలో కూడా దీని అంశం మీద స్వామివారు చాలా సూక్ష్మంగానే చెప్పటం జరిగింది. అనేక సందర్భాలలో కూడా ఈ విషయాలు వస్తూ ఉంటాయి. కాబట్టి పరం దృష్ట్వా, పరం అంటే వేరు అని అర్థం. అనాత్మ కంటే అది వేరుగా ఉన్నది, వేరుగా ఉన్నది, శ్రేష్టమై ఉన్నది అనేటువంటి యొక్క అంశము. కాబట్టి ఈ ప్రకారముగా పరం అనగా బ్రహ్మమును దృష్ట్వా చూసుట అని అర్థం. పరం దృష్ట్వా పరం శ్రుత్వా ఏది దీంట్లో తీసుకోవాల్సి ఉంటుందో గమనించాలి. పరం దృష్ట్వా అని పరమాత్ముడు చెబుతూ ఉన్నాడు. లోకములో ఈనాడు ప్రచారకులుగా ఉన్నవాళ్ళు, గురువులుగా ఉన్నవారు, మేము అద్వ అద్వైత నాపోసరం పట్టామనేటువంటి వారు, మేము మోక్ష మార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి వారము అనేటువంటి చాలామంది ఈనాడు వహించిన అంశం ఏంటంటే పరం శ్రుత్వా అనే దాంట్లో ఉండిపోయారు. కేవలం తాత్విక సంబంధమై ఉన్న విషయాలు విన్నామా, నేను ఆత్మ అనే భావన కలిగిందా, ఆత్మ కంటే అన్యముగా ఉన్నటువంటి అనాత్మ వస్తువులనే విషయం తెలుసుకున్నామా, చాలు. కాబట్టి గురుబోధ ద్వారానే మనకు అది తెలిసింది అనేటువంటి భావనతో ఉన్నారు.
అందుచేత పరం పరం శ్రుత్వ అని కనుక పరమాత్మ చెప్పినట్లయితే చాలామంది ఒడ్డున పడ్డేవాళ్ళే. ఎందుకంటే ఈ శ్రమ చేయలేరు కదా, ఈ శ్రమ సామాన్యమైంది కాదుగా. ఏ మనస్సు నిరంతరముగా ఆలోచనలు చేసేటువంటి వస్తువు. మరి ఆలోచనలు మానందేగా మానందే మన లోనికి పోయే అవకాశాలు లేవు. సర్వసంకల్ప సన్యాసి అని. అందుచేత మరి ఈ మనస్సు యొక్క వృత్తిని ఆపటం సామాన్యాంశము కాదు. కాబట్టి ఈ ప్రకారంగా మనసు అనేటువంటి యొక్క వస్తువు యొక్క వృత్తి ఆపగలిగే విధానం ఒక ప్రయత్నం ద్వారా వస్తుంది. ఆ మనస్సును ఆపటము, దాని ద్వారా ఇంద్రియాలు, జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలని లయింపజేసుకోవటము, ఇదంతా ఒక ప్రాసం ప్రాసెస్ ప్రక్రియ. స్థూల శరీరంబు సుస్థిరంబుగా నుండు సర్వేంద్రియంబులోపశాంతి నందు సన్మనః పవనములు చంచలింపకయుండు కామాది శత్రువర్గము నశింసు స్ఫురత్తు అమానిత్వాది సుగుణములు సమకూరు ఘన గుణ ఘన గుణాతీత లక్షణమునదు పలుమారు వైరాగ్య బోధో పరతులు సంపూర్ణంబులైమతి బదలుసుండు పరమ సుఖవార్ధి ఒప్పొంగి పారుసుండు ముందట వసించి మోహించి మోక్షలక్ష్మి సర్వమును బ్రహ్మమును చూచు శాంతినిధికి అని ప్రకారంగా చాలా ప్రయాసతో చేరి ఉన్నటువంటి మార్గం ఇది. స్థూల శరీరంబు సుస్థిరంబుగా నుండు ధ్యానములో ఉన్నప్పుడు ఆ శరీరం అనేటువంటిది సుస్థిరత, కదలికలు లేకుండగా తన్మయత్వమును కలిగి ఆ దేహ స్పర్శ లేకుండా పోవాలన్నాడు. స్థూల శరీరంబు సుస్థిరంబుగా నుండు సర్వేంద్రియంబులు ఉపశాంతి నందు. ఎప్పుడైతే దేహం కాస్త జడమైందో మరి ఆ మనస్సు పరమాత్మ వద్దకు ప్రయాణం చేసి పోతూ ఉంటుందో అట్టి వానికి సర్వేంద్రియంబులు ఉపశాంతి నందు సమస్త ఇంద్రియ వర్గమంతా కూడా ఒక పెట్టున ఆగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. సన్మనః పవనములు చంచలింపకయుండు, మనస్సు శ్వాస రెండు కూడా కదలికలు లేకుండా ఆగిపోయి ఉండేటువంటి విధానాన్ని చెప్పుకొస్తున్నటువంటి విషయం ఇది సీతారామాంజనేయంలో.
అందువల్ల మనం చూసినట్టు ఇలువ ఇలువలు కలిగి ఉన్నటువంటి ఏ యొక్క గ్రంథములైతే ఉన్నాయో అవి మనకు ఒక వాస్తవికమైనటువంటి అంశాలని నిర్దిష్టముగా అందించేస్తూ ఉన్నారు వాళ్ళు. నీ ఇష్టం, నువ్వు ప్రయాణం చేస్తావో చేయవో నీ ఇష్టం అది, కానీ ఉన్నటువంటి యొక్క అంశం మాత్రం ఇదే అనేటువంటి విషయంలో వాడు బాహాటంగా ఉన్న విషయం దాపరికం లేకుండా పూర్వీకులు, మహాత్ములు, ఋషులు తాము ఆచరించి తన అనుభవం ఏ యొక్క విధానం పొందారో ఆ అనుభవాన్ని మనకు వాళ్ళు దాపరికం లేకుండా అందించేశారు. అది చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే వాళ్ళు ఆ విషయాలను ఏమాత్రం కూడా సంకోచించటం కానీ మరి దాచిపెట్టడం కానీ వాళ్ళు ఏం చేయలేదు, బాహాటంగా చెప్పేశారు. సన్మనఃపవనములు చెంచలింపకయుండు, అలాంటి మరి ఆ పరిస్థితి ఎప్పుడు కలిగేది, ఏమన్నా కలిగిందా అనే విషయాన్ని ఎవరికి వాళ్ళు చూసుకోవాలి. ధ్యానంలో కూర్చున్నామండి, ఆ శ్వాస మొత్తం పూర్తిగా ఆగిపోయింది అనేటువంటి ఒక అనుభవ రూపకంగా అవగాహనకు రావాలి ధ్యానములో. ఏమి సన్మనఃపవనములు చంచలింపకయుండు అన్నాడు. అవును, శ్వాసతో ఎందుకు జోడించటము, మనసు వరకు చెప్పుకోవచ్చుగా. మన చంచలింపకయుండు, మనఃపవనము, పవనం ఎందుకు కలపాలి తీసుకొచ్చి ఆయన గారు, మనసు వరకే చెప్పవచ్చు కదా. కాబట్టి మనసు ఆగితే ఆ యొక్క స్వరూపానుభవాన్ని పొందటం అవుతుంది కదా. మరి ఇక్కడ మనస్సు యొక్క ఆగటం అనే విషయం కాడ తీసుకొచ్చి శ్వాసను కూడా జోడించాడు ఈయన గారు. అంటే శ్వాస కూడా ఆగాల, మనసు ఒకటే ఆగితే సరిపోదా అనే సందేహం కలుగుతుంది. ఏం శ్వాస ఆగాల్సిన అవసరం ఏమున్నది? కాబట్టి మనస్సు మాత్రమే ఆగితే చాలు కదా, అది యోగ సమాధి పొందే అవకాశం ఉంటుంది కదా అన్నట్లయితే మనస్సు మాత్రమే ఆగటం అనేటువంటి దాన్ని నువ్వేమి ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రయత్నం చేసి మనస్సును మాత్రమే ఆపాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ మనస్సుకి ఆగటం అనేటువంటి ఒక అలవాటు ఉన్నది, మనస్సుకే ఆగటం అనే ఒక అలవాటు ఉన్నది. అది ఎట్లా వస్తుందండి అని చెప్పనే మాట మీరు అడగవచ్చు. ఏమి లేదు, బాగా మంచిగా ఏ ముద్దపప్పు వేసుకుని దాంట్లో బాగా నెయ్యి వేసుకుని ఒక లాగు లాగావని చెప్పనంటే నీ యొక్క మనసు లయమైపోయే పరిస్థితి వచ్చేస్తుంది. సుషుప్తి సుషుప్తి అవస్థకి వెళ్ళిపోతావు.
అందువల్ల మనస్సు ఆగటము అనేటువంటి యొక్క అంశము సాధారణంగా లోకంలో అందరికీ ఉన్నది. అది ఆగకపోతే అసలు జీవించే అవకాశం లేదు, జీవనమే లేదు. మనస్సు ఆగకపోతే, మనస్సు గనక ఆగకపోయింది అంటే నువ్వు రాత్రి రాత్రి అంతా ఇట్లా కూర్చోవాల్సిందే, పగలంతా ఇట్లా కూర్చోవాల్సిందే. ఎందుకు? నీకు జాగ్రత్త అవస్థ అనేది మనస్సు మేలుకుని కూర్చోవటం వల్ల వస్తుంది. కాబట్టి మనస్సు అనేది ఉపశమించాలి. ఉపశమిస్తేనే నీకు ఇక మిగతా అవస్థ అనుభవాలు కలిగే అవకాశం ఏర్పడుతుంది. కనుక సుషుప్తి అనబడేటువంటి అంశము దానిలో ఉన్నటువంటి పరమా పరమానందాన్ని పొందాలనేటువంటి అపేక్ష ఉన్నటువంటి అందరూ కూడా మనస్సు అనే దాన్ని కదలికలు లేకుండా అది లయమైపోయే విధానంగా కాగలిగితే అది వస్తుందన్నమాట. ఇలా అయ్యేటువంటి విధానంలో నీ ప్రయత్నం ఏం అవసరం లేదు, నీ ప్రయత్నం లేకుండగానే వచ్చేస్తుంది. ఏం లే, కాస్త బాగా పగటిపూట అలసిపోయి ఉన్నావా, ఆ సాయంత్రం అయిన తర్వాత కాస్త సాంబారాదులు పెట్టుకుని బాగా ఒక చక్కగా తృప్తికరంగా భోంచేసావా, ఆ తర్వాత నీకు ఎమ్మటే మనసు లేనటువంటి విధానం నీకు సంప్రాప్తమవుతుంది. ఆ విధంగా మనసు అనేది కదలికలు లేకుండా పూర్తిగా పనిచేసే విధానము లేకుండా అయిపోయినట్లయితే అది మోక్షము అనేటువంటి యొక్క మాటగా కనుక చెప్పుకుంటే లోకములో అందరూ కూడా మోక్షాన్ని పొందినటువంటి వాళ్ళే, అందరూ కూడా జీవనముక్తులే. ఎందుకు? మనసు అనేది ఆగటం అనేది అది జీవనముక్త స్థితి మోక్షం అని చెప్పి అన్నట్లయితే, మరి మనస్సు ఆగకుండగా ఉన్న వాళ్ళు లోకంలో ఎవరు ఎవరున్నారు చెప్పండి? మనస్సు ఆగకుండగా లోకములో ఎవరున్నారు అన్నట్లయితే ఎవ్వరూ లేరు. సర్వమానవులు మనస్సు అనేది ఆగటం అనేటువంటి అంశము కలిగి ఉన్నారు. అది హిందువులు మాత్రమేనా? హిందువులకు మాత్రమే అలాంటి స్పెషాలిటీ ఉన్నదా? మిగతా వాళ్ళకి అది పెట్టలేదా? కనుక మనసు అనేది ఆగటము, దాని ద్వారా ఒక అన్కాన్షియస్ సుషుప్తి స్థితి అనేది రావటం అనేది లోకంలో ఈ కులానికి మతాలకు దేనికి సంబంధం లేదు. ఇప్పుడు ప్రాణై ఉంటే చాలు, దేహము ధరించి ఉంటే చాలు. ఆ దేహం కూడా మానవ దేహమే కావచ్చు, ఇతర దేహాలు కావచ్చు, ఏ దేహాలు కలిగి ఉన్నా కానీ అందరికీ కూడా స్వానుభవంగా ఏర్పడేటువంటి విధానము మనస్సు అనేటువంటిది ఆగటము అని అర్థం.
సజావుగా జరిగిపోతుంది కాబట్టి ఈ విషయం ఎవరికీ కూడా పెద్దగా దీని విషయంలో ఆలోచన లేదు. సజావుగా జరిగిపోతున్నది, మనస్సు అనేటువంటిది ఆగటం, లయం కావటం అనేది సజావుగా జరిగిపోతుంది కాబట్టి ఎవరికి కూడా దీని విషయంలో ఆలోచన లేదు. ఎవరికైతే మనస్సు అనేది పూర్తిగా లయమయ్యే విధానము, ఆగిపోయే విధానం లేకుండా ఉంటుందో అట్టి వారు పొందేటువంటి యొక్క బాధ సామాన్య విషయం కాదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఇక అక్కడి నుంచి మరి ఈ స్లీపింగ్, నిద్ర వచ్చే విధానంగా చేసేటువంటి మెడిసిన్ వాట్ల జోలికి పోతారు. ఇక.